స్మార్ట్ ఫోన్ అయితే చాలా మందికి చాలా నేర్పిస్తుందండి. నేను దసరా హాలిడేస్ కని విలేజ్‌కొచ్చేసాను. మా అమ్మ అయితే మా కోసం పాలకోవా చేస్తుందనమాట. ఇంతకుముందు మా అమ్మకి పాలకోవా చేయడం రాదు. కానీ మా అమ్మ ఈ మధ్య స్మార్ట్ ఫోన్ యూజ్ చేయడం మొదలుపెట్టింది. జస్ట్ ఒక 2, 3 మంత్స్ నుంచే యూజ్ చేస్తుంది గానీ మొత్తం సానా పట్టేసిందనమాట. చాలా బాగా క్విక్‌గా ఆమె అప్‌డేట్ అయిపోయింది స్మార్ట్ ఫోన్‌కి. అన్నీ యూట్యూబ్‌లో చూసి నేర్చుకోవడం స్టార్ట్ చేసింది. నా కోసం అయితే మా అమ్మ పాలకోవా చేస్తుంది. ఆమె ఎలా చేస్తుందో చూద్దామని వీడియో తీయడం స్టార్ట్ చేశాననమాట. ఫస్ట్ అయితే పాలన్నీ ఒక బాండీలో పోసేసి అవి తిప్పుతూనే ఉందనమాట. అవి కొంచెం దగ్గరగా అయ్యే వరకు తిప్పుతూనే ఉండాలి అని చెప్తుంది. నాకు కూడా ప్రాసెస్ చెప్తుందనమాట. ఇలా చేయాలి, అలా చేయాలి అనేసి. తిప్పే గంటె కూడా కొంచెం షార్ప్‌గా ఇట్లాగా ఈ విధంగా మేము అట్లకాడ అంటాము. ఇట్లాంటిది ఒకటి తీసుకొని బాండిలికి అంటకుండా అది గీరుకుంటూ, కలుపుకుంటూ ఉండాలంట. కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ పాలకోవా చేయడానికైతే చాలా ఓపిక ఉండాలని చెప్పిందండి. ఆ పాలన్నీ మరిగిందాక, ఇంగిపోయిందాక అందులో ఉన్న వాటర్ క్వాంటిటీ మొత్తం ఇంకిపోయి అందులో ఉన్న మీగడ వరకే ఫామ్ అయ్యే విధంగా ఫామ్ అయ్యే వరకు మనం తిప్పుతూనే ఉండాలి. ఇక్కడైతే లేయర్ ఫామ్ అయిపోయింది. మీగడలాగా అంతా గట్టిగా అయిపోయిందనమాట. ఇంతకుముందే మా అమ్మ పంచదార వేసిందంట దాంట్లో. నేనేమో వీడియో తీయడం స్కిప్ చేసేసాను అనమాట. నేను మిస్ అయిపోయాను యాక్చువల్లీ. వీడియో తీయడం నేను పక్కకి వెళ్ళిన తర్వాత మా అమ్మ షుగర్ వేసేసింది. నేను అది మిస్ అయిపోయాను. ఎంత షుగర్ వేసావమ్మా అంటే లీటర్ పాలకి ఒక టీ గ్లాసు షుగర్ అంట. ఈ మెజర్మెంట్స్ వేరే ఉంటాయి. అందరిలాగా 1 కప్కి 2 కప్పు, 2 కప్స్కి 4 కప్స్ అని మెజర్ చేయరు. ఒక టీ గ్లాసు, ఒక చెంచా అని చెప్తుంటారు విలేజ్లో, అంతే కదా. షుగర్ వేసిన తర్వాత ఇంకొంచెం ఇంకా అలాగే స్టిర్ చేస్తూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇంకా కొంచెం దగ్గరికి అయిన తర్వాత 2 యాలుకలు అయితే మా అమ్మ నలగొట్టేసి అందులో వేసేసింది. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసం అనమాట. కొంతమంది యాలకులు తినని వాళ్ళు ఉంటారు, వాళ్ళు స్కిప్ చేసినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది పెద్ద టేస్ట్ ఇవ్వదు కానీ ఫ్లేవర్ ఇస్తుందని చెప్పచ్చు. ఫ్లేవర్ వేసుకుంటే బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదైతే మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఇలాగే తిప్పుతూ ఉండాలి. మొత్తం అది అంటకుండా ఇలాగే దాంతో గీరుకుంటూ తిప్పుతూనే ఉండాలన్నమాట. చాలా ఓపిక ఉండాలి. అబ్బా ఇంతసేపు ఎవరు తిప్పుతారులే అనుకున్నవారు పన్నీర్లాగా ఫస్ట్ పాలని ఇరక్కొట్టేసి చేస్తారనమాట. అది వేరే టైపు. ఇదైతే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ షాప్లో కలాకని కలాకని అని అమ్మేవాళ్ళు అనమాట. ఇలాగే చాలా పూస పూసగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మా అమ్మ చేసింది కూడా చాలా పూస పూసగా భలే వచ్చింది. నేనైతే మా అమ్మ నుండి ఈ రెసిపీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది ఇంత బెస్ట్గా అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలాగే మా అమ్మ అది పొయ్యి మీద పెట్టిన కాడ నుంచి అక్కడే నిల్చొని తిప్పుతూనే ఉందనమాట. వేరే వారి హెల్ప్ కూడా తీసుకోలేదు. నేనే కొంచెం వీడియో తీస్తూ స్కిప్ చేస్తూ వీడియో తీస్తూ ఆపేస్తూ పక్కకి వెళ్ళిపోయింది. కానీ మా అమ్మ అయితే అక్కడే కూర్చొని చేసేసింది. తర్వాత అయితే నెయ్యి అనమాట. బాగా దగ్గరికి అయిన తర్వాత అందులో అయితే మా అమ్మ పెద్ద స్పూన్ నిండా, అంటే స్పూన్ కాకుండా కొంచెం పెద్ద సైజ్ స్పూన్ నిండానే ఆ నెయ్యి వేసేసింది. ఆ నెయ్యి కూడా ఇంట్లో తయారు చేసింది. పాల మీద మీగడ తీసి మా అమ్మ నెయ్యి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంది. ఇవన్నీ హోమ్ మేడే అనమాట. ఆ పాల నుండి మీగడ తీసి నెయ్యి కూడా ప్రిపేర్ చేస్తారనమాట మా మదర్ ఇంట్లోనే. ఆ నెయ్యి అయితే ఒక పెద్ద స్పూన్ నిండానే వేసేసారు. తర్వాత వచ్చేసి ప్లేట్లో అది సర్దడానికి ప్లేట్కి కూడా నెయ్యి పూసేస్తున్నారు ఆ అచ్చు తీయడానికి అనేసి. మా అమ్మ ఇంత ప్రొఫెషనల్గా ఇలా పాలకోవ చేస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదు. మా అమ్మ దీనికి ఒక పేరు కూడా పెట్టింది, పాలకోవా అనేసి. మామూలుగా అయితే దీన్ని స్వీట్ షాప్లో కలాకని కలాకని అంటూ ఉంటారు. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లోనే వచ్చిందనమాట. టేస్ట్ అయితే ఏమాత్రం తీసిపోలేదు. అంతా నా కళ్ళ ముందే ప్రాసెస్ జరిగి ఇంత టేస్టీగా తినడం నేను ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు స్వీట్ షాప్లో కొనుక్కొని తినేదానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట. అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు, కానీ ఇదైతే నా కళ్ళ ముందే ప్రిపేర్ చేసి మా మదర్ ఇంత టేస్టీగా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. తర్వాత ఇలాగ ప్లేట్లోకి తీసుకునేసి మొత్తం అచ్చేసేయడమే అనమాట. కొంచెం ఆరిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా మా మదర్ దీన్నంతా ప్లేట్లోకి సర్దేస్తున్నారు. ఇలా సర్దిన తర్వాత అది కొంచెం గాలి కారిన తర్వాత అచ్చులు తీయచ్చు అని చెప్తున్నారు. అచ్చులు తీయకపోయినా పర్లేదు, అలాగైనా తినేసేయచ్చు. టేస్టీగా ఉంటుంది. అది కూడా మొత్తం పాలతోనే చేశారు కాబట్టి కొంచెం హెల్దీ అని నేను అనుకుంటున్నాను. కానీ షుగర్ వేస్తాం కదా, కొంచెం జలుబు లేదా షుగర్ పేషెంట్స్కి ఇబ్బంది అవుతుందేమో అనిపిస్తుంది. కానీ తినడానికైతే అసలు ఎంత తిన్నా కానీ ఇంకా తినాలని అనిపిస్తుంది అనమాట. నోట్లో వేసుకున్న వెంటనే కరిగిపోతుంది. పూస పూసగా చాలా బాగుంది అసలు. స్వీట్ షాప్ స్వీట్ కంటే మా అమ్మ చేసిన స్వీటే చాలా బాగుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఆ మేకింగ్ ప్రాసెస్ కానీ, తిన్న తర్వాత టేస్ట్ కానీ సూపర్ ఉందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.